హాయ్ అండి, నమస్తే. నేనండి మీ న్యూస్ ప్రెజెంటర్ కళ్యాణినండి. చూసారా నేను ఎక్కడున్నానో? మా ఇది కేజీ జామ చెట్టు అండి. కేజీ అనమాట, కిలో కాయ ఉంటుంది కాయ. నేను చాలా చిన్న మొక్క పెట్టానండి. ఎంత దగ్గర దగ్గర 2.5 ఫీట్ హైట్ ఉన్న ప్లాంట్ పెట్టానమాట. పెట్టిన వెంటనే 1 మంత్కి బాగా పూతొచ్చింది. కాపు కూడా విపరీతమైన కాపు వచ్చిందండి. అసలు చూసారా మీరు? చూసారా? ఇవి పెట్టానండి, మా ఉడతలు అయితే తింటాయి అనమాట. ఇది పెట్టి చేశాను. ఎంత బాగా కాసాయో చూడండి. మొత్తం కింద, అసలు కింద చూడండి ఎట్లా కాసాయో, కింద చూడండి. అసలు నేలకి 2 ఇంచెస్ కూడా లేదండి, 2 ఇంచెస్కి కూడా కాసేసాయి అనమాట. ఎంత ఈల్డ్ వచ్చిందంటే దగ్గర దగ్గర ఒక 20 కాయల దాకా వచ్చాయన్నమాట. చూడండి ఎంత బాగుందో. ఇది చెట్టుని మీరు ఎవరైనా పెంచుకోవచ్చండి. కుండీలో పెంచుకోవచ్చు, నేలలో పెంచుకోవచ్చు. చూడండి అసలు ఎంతెంతలా ఉన్నాయంటే పట్టుకుంటే రాలిపోతే ఏమని భయం వేస్తుంది మాకు. సో మొత్తం వంగిపోయింది అనమాట ఇదంతా. అసలు చూడండి కింద అడుగునైతే అసలు పెద్ద పెద్ద కాయలు వచ్చాయన్నమాట. మీరు ఇది నేలలో పెట్టుకోవచ్చు, కుండీల్లో పెట్టుకోవచ్చు. నేలలో అయితే మీకు బాగా మొక్క ఎదుగుతుంది, ఎక్కువ కాయలు వస్తాయి. కుండీల్లో అయినా సరే టెర్రస్ గార్డెన్లో కూడా పెట్టుకోవచ్చు. మీరు టెర్రస్ గార్డెన్లో పెట్టుకున్నారంటే మీకు కూడా ఈల్డ్ వస్తుంది. నెలకు ఒకసారి బాగా ఎరువు అవన్నీ వేసుకున్నారనుకోండి, మీకు చాలా మంచిగా కాపు కాస్తుంది అనమాట. మీకు తెలియంది ఏముంది, ఈ జామాకులో కూడా చాలా ఔషధ గుణాలు ఉంటాయండి. మనం షుగర్ పేషెంట్స్కి బాగా ఉపయోగపడుతుంది అంటారు కదా, జామాకు వాటర్లో వేసేసి కాసుకుని తాగితే బాగా షుగర్ అదంతా తగ్గిపోద్దని అంటారు. ఇక జామకాయలు చెప్పక్కర్లేదు, అందరికీ తెలిసిందే. ఈజీ డైజెషన్ బాగా అవుతుంది, కాన్స్టిపేషన్ లేకుండా చేస్తుంది. రోజు జామ పండు తింటే చాలు ఈజీ మోషన్ అవుతుందని కూడా అంటారు కదా. సో ఈ జామ చెట్టుని అయితే మీరు ఖచ్చితంగా పెంచుకోండి. కేజీ జామ చెట్టు అయితే మీరైతే కంపల్సరీ నర్సరీలోకి వెళ్ళి కొనుక్కోండి. నర్సరీలో ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే హెల్దీ ప్లాంట్ కొనుక్కొచ్చుకోండి. హెల్దీ ప్లాంట్ కొనుక్కొచ్చుకుంటే మీకు విత్ ఇన్ 6 మంత్స్లో బాగా ఈల్డ్ వస్తుందన్నమాట. నర్సరీలో ఏంటంటే అంటు మొక్కలే అమ్ముతారు. ఇది అంటు మొక్క కాదండి, ఇది యాక్చువల్గా ఎయిర్ లేయరింగ్ ప్లాంట్ అనమాట. ఎయిర్ లేయరింగ్ ప్లాంట్ అంటే మనకి కొమ్మని, గాల్లో ఉన్న కొమ్మని అంటుకడతారనమాట. అలాంటి మొక్క దొరికితే ఇంకా మంచిది. అలాంటి మొక్క తెచ్చుకుంటే మీకు కింద నుంచి వేరే మొక్కలు వస్తే ఈ మొక్క చచ్చిపోతుందన్న ప్రాబ్లం ఉండదు అనమాట. సో ఏంటంటే మీరు కూడా నర్సరీకి వెళ్ళి హెల్దీ ప్లాంట్ తెచ్చుకొని ఈ జామ చెట్టును అయితే పెంచుకోండి, చాలా బాగా కాస్తుంది అనమాట. ఓకే అండి, ఇప్పుడు మనం మన జామకాయల్ని హార్వెస్ట్ చేద్దామా? రండి. చూసారా, కిలో లేదు కానీ 3/4 కిలో ఈజీగా ఉంటుందండి. కోసేస్తున్నాను, మళ్ళీ ఎప్పుడు వస్తానో తెలియదు కదా, అందుకని కోసేస్తున్నానండి కాయల్ని. ఇది కొద్దామా బుజ్జి?
ఇది ఇంకా ఉన్నాయండి, తర్వాత కోస్తాను. ప్రస్తుతానికైతే ఈ 4 కోసాను. ఈసారి వచ్చినప్పుడు మిగతా కాయల్ని కోస్తాను. నచ్చిందండి మా జామకాయలు ఎలా ఉన్నాయి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మొక్కల్ని నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం.